హలో గాయ్స్, నేను మీ Pandu. Welcome to our channel. అనగనగా అమరావతి సమీపంలోని వైకుంఠపురం అనే ఒక అందమైన గ్రామం. ఆ గ్రామం పచ్చదనానికి మారుపేరులా పచ్చని పొలాలు, పూల చెట్లు, చెరువులు, కేరింతలు చేసే రకరకాల రంగుల పక్షులు, అదేవిధంగా ఉత్సాహంతో ఉండే చిన్నారులు, అందమైన ఆకృతి గల ఇళ్లల్లో ఉండే కాలుష్యం లేని స్వచ్ఛమైన మనసుతో ఉండే మనుషులు. ఇంతటి ఆహ్లాదకరమైన గ్రామం ఆ ఊరు. ఆ గ్రామంలో స్వప్న అనే పదేళ్ల చిన్నారి నివసించేది. చిన్నారి కళ్ళల్లో ఎల్లప్పుడూ కథలు ఒక కాంతిలా మెరిసేవి. చెట్టు నీడలో కూర్చొని ఆకాశాన్ని చూస్తే మేఘాలు తనకి కథలు చెప్పినట్లుండేవి. ఆగస్టు పదిహేను అయిన స్వతంత్ర దినోత్సవ వేడుకల కోసం చిన్నారి ఎంతగానో ఎదురు చూస్తుంది. మరుసటి రోజు పాఠశాలలో టీచర్ ఆశాబీ గారు తరగతి గదికి వచ్చి, ఈ సంవత్సరం మన స్వతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ప్రత్యేకం. జెండా ఎగరవేయడం, గీతాలు పాడడం మాత్రమే కాదు, మనం మన స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తి ప్రదర్శన చేస్తున్నాం అని ఉత్సాహంతో చెప్పారు. పిల్లలు ఆనందంతో కేరింతలు వేశారు. సాయంత్రం తోటలోని మామిడి చెట్టు కింద రామయ్య తాత పుస్తకం చదువుతున్నారు. స్వప్న వెళ్ళి, తాతయ్య, అసలు స్వతంత్రం అంటే ఏమిటి? నాకు పూర్తిగా చెప్పవా అని అడిగింది. రామయ్య తాత చిరునవ్వుతో, స్వతంత్రం అంటే కేవలం జెండా ఎగరవేయడం మాత్రమే కాదు, అది మనలోని భయం, అజ్ఞానం, అన్యాయం నుంచి విముక్తి పొందడం అని చెప్పారు. మహాత్మా గాంధీజీ అహింసా మార్గాన్ని చూపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మన దేశ కులమత భేదాలు లేకుండా భారతీయులందరూ ఒకటేనని ఐక్యం చేశారు. ఆడవారైనప్పటికీ వెనకడుగు వేయకుండా ఖడ్గం పట్టి శత్రువులను యుద్ధంలో ఎదుర్కొన్న ధైర్యవంతురాలు మన రాణి లక్ష్మీబాయి. ఆమె నాటికి నేటికి ఎంతో మంది స్త్రీలకు స్ఫూర్తి అని చెప్పసాగారు. ఈ మాటలు విన్న స్వప్నాకి ఊహలో మాయా తలుపులు తెరిచాయి. ఆమె మనసులో భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, రాణి లక్ష్మీబాయి తమతో మాట్లాడుతున్నట్లు అనిపించింది. మరుసటి రోజు పాఠశాలలో స్వప్న తన స్నేహితులు వికాస్, సునీత, రాము మరియు కొత్త స్నేహితుడైన అర్జున్తో కలిసి అద్భుతమైన ఆలోచన చేసింది. టైం మిషన్ నాటకం. దీనిలో పంతొమ్మిది వందల నలభైలో వీరులు రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠపురానికి వస్తారు. పిల్లల్ని కలుస్తారు. ఆధునిక భారత స్వరూపాన్ని చూస్తారు. స్వతంత్రం యొక్క నిజమైన అర్థం చెప్తారు. స్వప్న భగత్ సింగ్ పాత్రను ఎంచుకుంది. అతను ధైర్యం, త్యాగానికి ప్రతీక. సునీత రాణి లక్ష్మీబాయిగా, వికాస్ సుభాష్ చంద్రబోస్గా, రాము మహాత్మా గాంధీల పాత్రలు పోషించారు. అర్జున్ టెక్నాలజీ మాంత్రికుడు, ఉపాధ్యాయుల సహకారంతో టైం మిషన్ తయారు చేసిన శాస్త్రవేత్త.
వారు స్క్రిప్ట్ రాశారు. అందులో పాత్రలు గ్రామ పిల్లలతో మాట్లాడతారు. ఆగస్టు పదిహేను ఉదయం పాఠశాల మైదానం త్రివర్ణ పతాకం, పూలమాలల సువాసన, దేశభక్తి గీతాల స్వరాలతో సందడిగా మారింది. గ్రామ పెద్దలు, తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ అక్కడికి చేరుకున్నారు. జాతీయ జెండా ఎగరవేశారు. జనగణమన అని అందరూ భక్తితో పాడారు. స్టేజ్ మీద నాటకం మొదలైంది. వెలుగుల మధ్యలో మెరిసే టైం మిషన్, మినుగురు పురుగులలా లైట్లు మెరుస్తూ, పొగలు పొంగుతూ. స్వప్న భగత్ సింగ్ వేషంలో ముందుకు వచ్చి గంభీరంగా ఇన్క్విలాబ్ జిందాబాద్, స్వేచ్ఛ అంటే ధైర్యం మరియు సమానత్వం అని బిగ్గరగా అరిచింది. రాణి లక్ష్మీబాయి మహిళలు కూడా దేశం కోసం పోరాడగలరు. సుభాష్ చంద్రబోస్ తుమ్ ముజే ఖూన్ దో, మై తుమ్ ఆజాదీ దూంగా అని గర్జించారు. అర్జున్ టైం మిషన్ బటన్ నొక్కగానే మెరుపులు మెరిశాయి. సమరయోధులు భవిష్యత్తులో ప్రవేశించారు. ప్రేక్షకులు ఆశ్చర్యపోయి సందేహంతో నిలబడ్డారు. వారందరూ పిల్లలకు వారి ఆశీస్సులు ఇచ్చి మాయమైపోయారు. కొంతసేపటికి నాటకం పూర్తయింది. నాటకం ముగిసిన తర్వాత సర్పంచ్ గారు స్టేజ్ మీదకు వచ్చి ఉపన్యాసాన్ని ఇచ్చారు. స్వతంత్రం అంటే బాధ్యత. లాలా లజపత్ రాయ్, బాలగంగాధర్ తిలక్ మనకు ఐక్యత, శక్తిని నేర్పారు. ఈరోజు మనం విద్యలో, పర్యావరణ రక్షణలో, సామాజిక న్యాయంలో కృషి చేస్తేనే స్వతంత్రం సార్థకం అవుతుంది. స్వప్న ఈ మాటలను హృదయంలో దాచుకుంది. సాయంత్రం గ్రామం వెలుగులతో మెరిసింది. స్వప్న తన స్నేహితులు అందరూ కలిసి వందే మాతర గీతం పాడారు. ఆకాశంలో అర్జున్ డ్రోన్ షో నిర్మించాడు. త్రివర్ణ పతాకం, అశోక చక్రం, భారతదేశ పటం వెలుగులలో మెరిశాయి. గ్రామస్తులు నిలబడి జాతీయ గీతం పాడారు. ఆ రాత్రి ఆకాశాన్ని చూస్తూ స్వప్న, స్వతంత్రం అంటే మన భవిష్యత్తు మనమే నిర్మించుకోవటం. జ్ఞానం, సాంకేతికత, ఐక్యతతో మన దేశాన్ని మరింత గొప్పగా చేయాలి అని అనుకుంది. ఆ రోజు నుండి స్వప్న స్వతంత్ర దినోత్సవాన్ని ఒక కొత్త సాహసంలా జరుపుకుంది. తన ఊహల్లోని టైం మిషన్ ఎప్పటికీ ఆగలేదు. అది ఎల్లప్పుడూ ఆమెను గతం నుండి భవిష్యత్తుకు తీసుకువెళ్తూ దేశానికి సేవ చేయాలనే కలను పెంచుతూనే ఉంది.
గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక కొత్త కథతో మళ్ళీ కలుద్దాం.